తత్కాలంబున నీరధారపడనీక అడ్డంబుగా కలశరంధ్రమాపగాను తెలిసి హరియు కావ్యునేత్రమటన్ కుశాగ్రంబున నడువన్ ఏకనేత్రుడయ్యనతడు. ఆ సమయంలో నీటిధారను రానివ్వకుండా ఈగగా మారి కలసరంధ్రమునకు అడ్డం వచ్చి ఆపేశాడు శుక్రాచార్యుడు. ఆ సంగతి గ్రహించిన శ్రీహరి దర్భమనతో కమండలం కొమ్ములో పొడిచేసరికి ఒక కన్ను పోయి ఏకనేత్రుడయ్యాడు శుక్రాచార్యుడు. అంతా అమరారాతి కరాక్షతోజ్జిత పవిత్రాంభ కణశ్రేణికిన్ అమరారాతి కరాక్షతోజ్జిత పవిత్రాంభ కణశ్రేణికిన్ కమలాదీశ్వరుడొడ్డె ఖండిత దివౌక స్వామి జిన్మస్తమున్ కమలాకర్షణ సుప్రశస్తము రమాకాంతాకచోపాస్తమున్ విమల శ్రీకుచసాత చూచుకతటీ విన్యస్తమున్ హస్తమున్. అటు పిమ్మట బలిచక్రవర్తి ధారపోసిన పవిత్రమైన జలబిందువులకు హరి తన చేతిని ముందుకు చాచాడు. ఆ చెయ్యి అసురుల శిరస్సులను ఖండించగలిగినది, కమలాదేవిని ఆకర్షించడంలో ప్రశస్తమైనది, రమాదేవి యొక్క శిరోజముల చేత సేవింపబడేది, విమలమైన లక్ష్మీదేవి యొక్క కుచాగ్రముల మీద మన్ననను పొందినది. కమలనాభునెరిగి కాలంబు దేశంబునెరిగి శుక్రుమాటలెరిగి నాశమెరిగి పాత్రమనుచునిచ్చే దానము బలి మహిన్ వదాన్యుడు ఒరుడు మరియు కలడే. వచ్చినవాడు కమలనాభుడిని తెలుసుకుని, కాలాన్ని దేశాన్ని తెలుసుకుని, శుక్రుని మాటలు ఆలకించి తనకు ముప్పు వాటిల్లుతుందని గ్రహించి కూడా పాత్రతను గుర్తెరిగి యోగ్యుడైన వానికి దానం ఇచ్చాడు బలిచక్రవర్తి. అలాంటి మహాదాత ఈ లోకంలో మరొకరు ఎవరు ఉన్నారు? క్షితి దానమిచ్చునతడును అతికాంక్ష పరిగ్రహించునతడును దురితచ్యుతులై శతవత్సరములు శతమఖలోకమున క్రీడ సలుపుదురు ఎలమిన్. అట్లు కావున ఏ దానంబును భూదానంబునకు సదృశంబుగా నేరదు. కావున వసుంధరాదానం విచ్చితి ఉభయలోకంబులన్ కీర్తి సుకృతంబులు వడయుమని పలికి అమ్మాయావటుండిట్లనియే. ఇది ఏమి వేడితని నీ మదివగవక ధారవోయుమా సత్యము పెంపం.